నేను మీ shardaraj. ఈరోజు మనం చేసుకుపోయే రెసిపీ bred amlet. ఎలా చేస్తానో చూడండి. ముందుగా ఆయిల్ పోసుకోవాలి. ఇలా బ్రెడ్ వేసుకొని
నువ్వు
ఇలా వేయించుకున్న తర్వాత బ్రెడ్ వేసుకో. ఇలా ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకున్న తర్వాత ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ని ఇలా వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసిన ఇలా పెట్టేసుకోవాలి. తినాలి. ఇలా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వేసుకోవాలి. పిల్లలు ఇష్టంగా తినాలంటే ఇలా వేసుకొని తినిపిస్తే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇలా అయిపోయింది. ఇలా పక్కకు పెట్టుకుంటే bred amlet రెడీ అయిపోయిందండి, తినేయడమే.
హాయ్, అవర్ అమ్మాయి ఏమో ప్లే చే వావ్ bred amlet చేసింది కన్నా ఈరోజు. మనం తిందాం నాడు. ఆట తీసుకో. bred amlet చేసింది కన్నయ్యా. కానీ చూడు మా bred amlet తిందాం దా. దా సూపర్ వావ్. దాని దాని సూపర్ ఉందా కన్నయ్య? దా ఇక నువ్వు తిన్నానా? దా నేను తిని చూపిస్తానండి ఎలా ఉందో. దా తిను. సూపరా? తిను తిను. దా తిను మా తిను. సూపర్. మీ వీడియో నచ్చినట్లయితే
చేసుకోండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe చేసుకోండి.
share, subscribe.